మెదక్ జిల్లాలోని శివ్వంపేట మండలం గూడూరు శ్రీ గురుపీఠంలో పౌర్ణమి సందర్భంగా శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతనం, శ్రీ సాయిబాబా దేవాలయాలలో ప్రత్యేక మహాపూజలు, అభిషేకం, అర్చనలు, యజ్ఞం తదితర కార్యక్రమాలు వేద పండితుల ఆధ్వర్యంలో భక్తిపూర్వక వాతావరణంలో ఘనంగా జరిగాయి. తర్వాత శ్రీ సాయిబాబా దేవాలయంలో మధ్యాహ్న హారతి, అన్నదాన కార్యక్రమాల్లో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ అన్ని కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా హాజరైన శ్రీ గురుపీఠం ట్రస్ట్ చైర్మన్ జిన్నారం పెద్దగోని శివకుమార్ గౌడ్ ఉత్సాహంగా పాల్గొన్నారు. తర్వాత మండల కేంద్రంలో గల శ్రీ భాగాలముఖి దేవాలయంలో ప్రత్యేక పూజలు, అర్చనలు కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీ గురుపీఠం కార్యక్రమాలలో ట్రస్ట్ సభ్యులు భిక్షపతి యాదవ్, సేవా సభ్యులు రాజేందర్ రెడ్డి, భాస్కర్, సత్యనారాయణలతో పాటు గూడూరు, శివంపేట గ్రామాల నుండి చిన్న పెద్ద భక్తులు, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులు హాజరై భగవంతుని స్వరూపులైన గురువుల ఆశీర్వాదం పొందారు.
సప్తతే అగ్నే సమధ సప్త జిహ్వా సప్త ఋషయః సప్తధామ ప్రియాణి సప్తహోత్రాः సప్తధాన్వాయంతి సప్తయో నీరాప్రస్వాంతేన ఓం ఇదం విష్ణువిచక్రమే త్రేధాని దదే పదం సమూఢమస్య పాగం సురే సమూఢమస్య పాగం సురే ఇదం విష్ణువిచక్రమే త్రేధాని దధే పదం సమూఢమస్య పాగం సురే.
భాస్కర్ భాస్కర్ ఇటు తీసుకురా.
ఓం పూర్ణాహుతిమత్తమాజుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అధోయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్ఠ స్వాహా. స్వాహా. జై బోలో యజ్ఞేశ్వర మహారాజ్ కీ జై. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. శ్రీ దత్తాత్రేయ స్వామి దేవతా మహారాజ్ కీ జై. ఓం పూర్ణాహుతిమత్తమాజుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అధోయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్ఠ స్వాహా. ఓం ఏకాదశమే త్రిశతమే పంచదశమే సప్తశమే నవశమే ఏకాదశమే త్రయోదశ ఏకాదశమే త్రిశతమే పంచదశమే సప్తశమే నవశమే ఏకాదశమే త్రయోదశమే పంచదశమే సప్తదశమే నవదశమే ఏకాదశమే త్రయోదశమే.
దేవా అవంతు శోభాయ ప్రజాన్మంత స్వాహా. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో యజ్ఞేశ్వర మహారాజ్ కీ జై. గంధం పరికల్పయామి స్వాహా. అమాకటజ్ఞేశ్వరేతాభ్యమా పుష్పం కల్పయామి స్వాహా. యమాజత్వాజ్ఞేశ్వరేతాభ్యమా పుష్పం కల్పయామి స్వాహా. యమాజత్వాజ్ఞేశ్వరేతాభ్యమా సాక్షాత్ కల్పయామి స్వాహా. ఓం అమృతత్వాజ్ఞేశ్వరేతాభ్యమా నైవేద్యం పరికల్పయామి స్వాహా. ఓం ప్రాణాయ స్వాహా. ఓం పానాయ స్వాహా. ఓం జ్ఞానాయ స్వాహా. ఓం ఉదానాయ స్వాహా. ఓం సమానాయ స్వాహా. జన్ సర్వాత్మజ్ఞేశ్వరేతాభ్యో నమః. తాంబూలాల్ సర్వోపచారాన్ పరికల్పయామి స్వాహా. తతః అగ్ని ప్రదక్షిణం కరిష్యే.
ఆయన
యజ్ఞేశ్వర ఓం
దేవా
ఓం భువః
వరుణ దేవతాభ్యో నమః. సర్వోపచారాం సమర్పయామి. అందరూ దోశలు పెట్టి చెప్పండి. స్వస్తి శ్రద్ధాం మేధాం
యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే అవ్యవాహన దేవ నమో నమః. యథాశక్తి మహామూలమంత్ర సమర్థ సద్గురు సాయి దత్తాత్రేయ స్వామి దేవత మహామూలమంత్ర పరివార విఘ్నేశ్వర దేవత పాదారవిందార్పణమస్తు.
అయితలేదు కదా. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త కళ్యాణి సంతు.
కాకపోతే ఇడిచిపెట్టాలి. నా దగ్గర పాత ఫోన్లు కూడా ఉంటాయి.
జై శ్రీ సమర్థ సద్గురు
సాయినాథ్ మహారాజ్ కీ జై.
మహారాజ్ కి జై.
మహారాజ్ కీ
జై.
జై బోలో యజ్ఞేశ్వర మహారాజ్ కీ మిగతా వాళ్ళు
జై. మళ్ళీ వచ్చి ఇస్తాడు కదా, అప్పుడు చేస్తాడు, టెన్షన్ పడకు నువ్వు. నీకు ఏ రోజు అట్లున్నా కనెక్షన్ ఇస్తారులే, ఉంటావు నువ్వు ఈడ కాబట్టి. ఏవైనా నాకు తెలుసు ఇక, ఆల్రెడీ ఇంటి దగ్గర పెట్టిన మీరేనా?
కానీ కానీ
మూడు మూడు చాలు.
మేమంతా రిపోర్టర్స్ పంపిస్తాం.
పోతున్నారు పోతున్నారు.
ఈనాడు, ఆంధ్రజ్యోతి, దిశ అందరి.
లంచ్ చేస్తాను అయిపోయింది ఇంకా ఆరతి ఇచ్చేసి లంచ్ చేయడమే. రెండు గుల్లలు ఆరతి ఇచ్చేసి లంచ్ చేయడమే,
అంతేనా అన్న? రెండు గుల్లలు ఆర
జై శ్రీ సమర్థ సద్గురు
యా ఫలనీత్యా అబలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానముంచన్త్వం హసః. ఓం యా ఫలనీత్యా అబలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానముంచన్త్వం హసః.
నారికేళఫల నైవేద్యం సమర్పయామి.
భగవానికి టైంలో అందరు చెప్పి చెప్పి
ఓం యా ఫలనీత్యా అబలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానముంచన్త్వం.
అన్న కింద పెట్టి కింద పెట్టి
అన్నప్రసాదిత దేవతాభ్యో నమః. సర్వోపచారార్థం ఉపచారాం సమర్పయామి.
కొంచెం కొంచెం ఓపెన్ చేయి, కొంచెం కొంచెం ఓపెన్ చేయి.
జల ప్రాణవందనే.
అందరు అందరు ఇట్లా అటుకెళ్ళి ఇటు వస్తారు రాని.
ఎక్కడ ఏ అన్ని ఇన్నే ఉన్నాయి కదా, అటు నుంచే రావాలి కదా లైన్.
అన్నం ఎక్కువ తక్కువ ఉంటే చెప్పండి. మీరు మీరు సైలెంట్ ఉంటే మేము పెడుతూనే ఉంటాం.
సీక్రెట్.
అన్నం మంచిగా అవుతుందా? అన్నం బాగా.
చూడంగానే.
భవస్తవస్తమాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిः సేదసాదనం స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపవస్తవస్తమా జ్యేష్ఠరాజం బ్రహ్మణాం హవామహే కవిం కవీనాముపవస్తవస్తమా జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిः సేదసాదనం స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపవస్తవస్తమాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిः సేదసాదనం స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపవస్తవస్తమాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపవస్తవస్తమాం జ్యేష్ఠరాజ రామదేవాః భద్రం పశ్యేమాక్షభిర్యత్రాः శ్రీరంగైస్తుష్టభాగం స్వస్తనామిః విసేవ దేవహితయ్యదాయుः స్వస్తిరింద్ర బృహస్రవాः స్వస్తిర పూషా విశ్వేదాः స్వస్తి నస్తార్క్ష్యోతిష్నేమిः స్వస్తిర బృహస్పతిర్ధాతు స్వాహా. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం నమస్తే గణపతయే త్వమేవ.
అనుగ్రహ అనుగ్రహ చిచ్చక్త్యై నమః. ఓం జ్ఞానరూపాయ నమః. ఓం బ్రహ్మానందప్రదాయిన్యై నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీభక్తిసుందర్యై నమః. ఓం భువనేశ్వరీ నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం పార్వత్యై నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం లలితాయ నమః. ఓం భైరవీ నమః. ఓం శాంతాయ నమః. ఓం అన్నపూర్ణాయ నమః. ఓం కులేశ్వర్యై నమః. ఓం వారాహ్యై నమః. ఓం చిన్నమస్తాయ నమః. ఓం తారాయ నమః. ఓం కాళ్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం జగత్విద్యాయ నమః. ఓం మహామాయాయ లక్ష్మీనారాయణ నమః. ఓం విష్ణురూపాయ నమః. ఓం జగన్మోహ తమేవ భాంతమనుభాంతరం తస్య భాష సర్వవిధం విభాతి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి.
బ్రహ్మ చిచ్చక్త్యై నమః. ఓం జ్ఞానరూపాయ నమః. ఓం బ్రహ్మానందప్రదాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీభక్తిప్రసన్నై నమః. ఓం భువనేశ్వరీ నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం పార్వత్యై నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం సీతాయ నమః. ఓం భైరవీ నమః. ఓం శాంతాయ నమః. ఓం అన్నపూర్ణాయ నమః. ఓం కులేశ్వర్యై నమః. ఓం వారాహ్యై నమః. ఓం చిన్నమస్తాయ నమః. ఓం తారాయ నమః. ఓం కాళ్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం జగత్పూజ్యాయ నమః. ఓం మహామాయా లక్ష్మీనారాయణ నమః.